అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు డేట్ అయితే మనకు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిందని మనందరికీ కూడా తెలుసు. ఇక మే నుంచి మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ మే నుంచి డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు కలిగించే విధంగా నిర్ణయం అయితే తీసుకుందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త అర్హుల జాబితాలు అనేది మనకు విడుదల చేయడం జరిగింది. ఈ కొత్త అర్హుల జాబితాలో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఏ విధంగా ఈ లిస్టులో పేరు చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకుంటే మనకి లిస్టులో పేరుందా లేదా అనేది తెలుస్తుంది. ఇక ఎవరికి అన్నదాత సుఖీభవ వస్తుంది, ఎవరికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రాదు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు నేను అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కీలక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు cm Chandra babu నాయుడు గారు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను రైతులకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారమే రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇందులో భాగంగా మనకు అర్హుల జాబితాను విడుదల చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి అర్హుల జాబితాలో ఎవరైతే పేరుంటుందో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ సిద్ధంగా ఉందన్నమాట. మరి రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రైతులకు మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులను చాలామందిని అర్హుల లిస్టులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితా అనేది ఇప్పటికైతే ప్రస్తుతానికి మనకు ఈకేవైసీ జాబితా, ఈ క్రాప్ జాబితా అనేది విడుదల చేశారు. మరి ఈ క్రాప్ జాబితా ప్రకారం చూసుకుంటే ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో ఈ క్రాప్ చేసుకుని ఉంటారో ఆ రైతులకైతే ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. మరి అంటే డబ్బులు విడుదల చేయడానికి వారికి తొలి విడతగా ఇక్కడ వీళ్ళకి లిస్టులో పేర్లు అయితే ఇచ్చారనమాట. మరి ఈ యొక్క అన్నద తొలి విడత మనకు ఈ యొక్క లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు ఈ క్రాఫ్లో పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం అనేది మీకు వచ్చినట్లే అనమాట. మరి ఈ క్రాఫ్లో ఎవరి పేరు అయితే ఉంటుందో వారికి తప్పకుండా డబ్బులు వస్తాయని చెప్పి కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ క్రాఫ్లో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే మనకు సిద్ధంగా ఉన్నారో డబ్బులు తీసుకోవడానికి వారంతా కూడా మనకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇలా కనుక మీరు చేస్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారికి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మనకు రాబోతూ ఉన్నాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. ఏపీ ప్రభుత్వం కూడా ఈ డబ్బులను వేయడానికి రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు ఈ విధమైనటువంటి సూచన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కాబట్టి రైతులు ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా చూసుకుని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అప్లై చేసుకోండి వెంటనే కూడా, అశ్రద్ధ చేయొద్దు ఎవరు కూడా. ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీకు మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి డబ్బులు అయితే తప్పకుండా మీకు జమ అవుతాయి. మరి అర్హత లేని వారంటే సాంకేతిక కారణాలు, ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడ్డాయి కాబట్టి ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి ఇరవై వేల రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, మీరు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఈ యొక్క rythu భరోసా ఇస్తామంటున్నారు. అంటే annadata sukibhava గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా ఇచ్చేవారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ సీసీఆర్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారని, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఈ యొక్క annadata sukibhava పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండి చాలా అప్డేటెడ్గా ఉండి ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి.